So hi guys, Dragon movie release date అయితే బయటికి వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా వచ్చేసరికి 2026 జూన్ 25th అయితే రిలీజ్ అవబోతుంది అని చెప్పుకోవచ్చు. సంక్రాంతి నుంచి అయితే పోస్ట్ పోన్ అయింది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి 1 ఇయర్ కాదు, చాలా అంటే చాలా టైం ఉందని చెప్పుకోవచ్చు. 13 మంత్స్ అయితే పైననే ఉందని చెప్పుకోవచ్చు ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి. అప్పటి వరకు షూటింగ్ మంచిగా కంప్లీట్ చేసుకొని మంచి మంచి సీన్స్ అయితే షూట్ అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. రీసెంట్గా ఒక షూటింగ్ అయితే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ షూటింగ్లో భారీ సెట్ అయితే వేసినంట ప్రశాంత్ నీల్ గారు. అది చూసి మన జూనియర్ ఎన్టీఆర్ అని అయితే షాక్ అయిందంట. ఆ లెవెల్ అయితే ఈ మూవీ ఉంటుంది, క్లారిటీ అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ అన్ననే షాక్ అయిందంటే అర్థం చేసుకోండి, ఎన్టీఆర్ అన్న కోసం మన ప్రశాంత్ నీల్ గారు ఏ లెవెల్లో ఎలివేషన్ రాసి ఉంటాడు, ఏ లెవెల్లో స్టోరీ ఆ స్క్రీన్ ప్లే రాసి ఉంటారు, మీ ఇమాజినేషన్కి నేనైతే వదిలేస్తున్నాను అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో డైలాగ్స్ ఉంటుందంట, మామూలుగా ఉండదంట భయ, పిచ్చెక్కిపోతారంట. ఈ సినిమాలో ఉండే రక్తపాతాలు, మా సీన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా అయితే కేజీఎఫ్ సిరీస్ కన్నా, సలార్ కన్నా పెద్దదైతే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. వాళ్ళకి మించి, ఆ సినిమాకి మించి అయితే ఈ సినిమా అయితే తీస్తున్నాడు మన ప్రశాంత్ నీల్ గారు అని చెప్పుకోవచ్చు. సో ఈ సినిమా కోసం నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. షూటింగ్ కూడా చాలా స్పీడ్గా అయితే జరుపుకుంటున్నారని చెప్పుకోవచ్చు. భారీ భారీ సెట్ అయితే వేస్తున్నారని చెప్పుకోవచ్చు. సలార్కి ఒక మంచి స్కేల్ కావచ్చు, ఒక వేరే ప్రపంచం అయితే చూసినాం. ఇంకా కేజీఎఫ్ సిరీస్లో ఒక ప్రపంచం అయితే చూసినాం. ఈ ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ కాంబినేషన్లో కూడా ఒక పెద్ద సెట్, అంటే మనం ఒక కొత్త ప్రపంచాన్ని అయితే చూడబోతున్నామని చెప్పుకోవచ్చు. సో చూడాలి మరి ఏ లెవెల్లో చూపిస్తాడో మన ప్రశాంత్ నీల్ గారని. సో నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా ఈ సినిమాల కోసం. మళ్ళీ మీరు వెయిట్ చేస్తున్నారనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది డ్రాగన్ మూవీ రిలీజ్ డేట్. అసలు ఈ షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఇంకా షూటింగ్ ఏంది, ఎంతవరకు వచ్చిందో క్లారిటీగా మీకు డీటెయిల్గా అర్థమై ఉండొచ్చు. గుర్తుపెట్టుకోండి, డ్రాగన్ 2026 జూన్ 25కు వచ్చి బాక్స్ ఆఫీస్ దగ్గర ర్యాంపేజ్ సునామీ సృష్టిస్తారు పక్కా, నో డౌట్ అని చెప్పుకోవచ్చు. Eagerly waiting this film. For more update please subscribe.